అయితే ఢిల్లీ నుంచి ఒకటి ముచ్చట వచ్చిందే, ఢిల్లీ నుంచి అన్న, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరో సంచలనమైంది. అబ్బో, లిక్కర్ స్కామ్లో కేసీఆర్ పాత్రను వివరించిన ఈడీ. లిక్కర్ స్కామ్ గురించి కేసీఆర్కు ముందే తెలుసన్న ఈడీ. ఢిల్లీ హైకోర్టులో వాదనల సందర్భంగా విస్తుపోయే విషయాలు కూడా బయటకు వచ్చినాయంటనా. ఢిల్లీ మద్యం విధానం, రిటైల్ వ్యాపారం గురించి తండ్రి కేసీఆర్కు ముందే వివరాలు చెప్పినట్లు కవిత వెల్లడించిందంట ఈడీ. తన టీం సభ్యులను ఢిల్లీలో కేసీఆర్కు ఆయన అధికారిక నివాసంలో కవిత పరిచయం చేసిందని చెప్పిందని ఈడీ. డైరెక్ట్ కేసీఆర్కి పరిచయం చేసిందంట.
ఇప్పుడు వచ్చింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ సిబిఐ కేసులో బారాస ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ హైకోర్టులో దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లపై ముగిసిన విచారణ. ఈ కేసులో మొత్తం ఉంది ఒకరే మహిళ అని, ఒక మహిళగా తనకు బెయిల్ పొందే అర్హత ఉంది అని చెప్పిన విషయాన్ని వ్యతిరేకించిన దర్యాప్తు సంస్థలు కవిత ఏమి సాధారణ గృహిణి కాదని, ఒక రాష్ట్రానికి చెందిన సీఎంకి సంబంధించినటువంటి కుమార్తె అని, విదేశాల్లో ఫైనాన్స్లో మాస్టర్ చదివి వచ్చి రాజకీయంగా ఉన్నత స్థానాలను చూశారన్న ఈడీ న్యాయవాది అనేక కంపెనీల్లో భాగస్వామురాలుగా ఉన్నారని, మరికొన్ని సంస్థల్లో బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నారని, కొన్నింటిని అధికృత సంతకం చేస్తే హోదాతో ఉన్నారని ఈడీ. కవిత ఎంతో శక్తివంతురాలో ఆమె సాక్షులను బెదిరించారని తీరు చూస్తే అర్థమవుతుందని చెప్పి ఆ వివరాలు అన్నీ కోర్టు ముందు ఉన్నాయని ఈడీ. మహిళగా ప్రత్యేక పరిస్థితుల్లో దృష్ట్యా బెయిల్ మంజూరు చేయాలన్న అంశాన్ని అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్న ఈడీ. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లోనే మహిళలకు సంబంధించిన బెయిల్ ప్రత్యేకంగా తీసుకోవాలని గతంలో ఢిల్లీ హైకోర్టు స్పష్టమైన తీర్పులు ఇచ్చిందని ప్రస్తావించిన ఈడీ ఢిల్లీలో మద్యం వ్యాపారం చేయడం కోసం కవిత తన వద్దకు వచ్చినట్టు మాగంటి శ్రీనివాసు తన వాంగ్మూలంలో స్పష్టం చేశారట. అయితే మాగంటి శ్రీనివాస్తోని ఈమె వాంగ్మూలం ఎందుకు, మాగంటి శ్రీనివాస్ ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏముంది, కవితనే వచ్చింది ఢిల్లీకి సంబంధించి.
అవును.
ఇక ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఇక మనం ఈ దందా చేద్దామా షురు చేద్దామా అన్నట్టుగా ఆయన చెప్పినటువంటి స్పష్టంగా వచ్చేసిందన్న.
అవును.
ఈ వ్యవహారంపై మార్చి 2021లో ఢిల్లీలో సీఎం అరవింద్ కేజ్రీవాల్తో భేటీ అవ్వగా కవితను కలవాలని 100 కోట్లకు వరకు పెట్టుబడి పెట్టడానికి ఆమె సిద్ధంగా ఉన్నారని, ఆమెతో సంప్రదింపులు జరపాలని చెప్పినట్టుగా మాగంటి ఒప్పుకున్నాడు. ఇక హైదరాబాద్లో కవిత నివాసంలో భేటీ అయినట్టు చెప్పారు మాగంటి. కేజ్రీవాల్ 100 కోట్లు సర్దుబాటు చేయాలని కోరారని, అందులో 50 కోట్లు ఇవ్వాలని, ఇందుకోసం బుచ్చిబాబు వచ్చి కలుస్తాడని కవిత చెప్పిందని మాగంటి వాంగ్మూలంలో ఇచ్చిండు.
ఇచ్చిన.
బుచ్చిబాబుని చెప్పి ఇక 50 కోట్లు అయితే ఇక పో పట్టుకొని పో, ఇక మళ్ళీ కథ చేద్దాం అన్నట్టుగా. బుచ్చిబాబు మాగంటి రాఘవను మరుసటి రోజు వెళ్ళి కలవగా 30 కోట్లు ఇచ్చారని, వాటిలో 25 కోట్లు నగదు రూపంలో ఇచ్చినట్టు చెప్పిర్రు. మాగంటి రాఘవ కూడా తన వాంగ్మూలంలో ఇదే విషయాన్ని చెప్పి ఒప్పుకుర్రు. ఈడీ చెప్పింది ఒప్పుకురని.
అవును
ఒప్పందం ప్రకారం 25 కోట్లు ఇచ్చిన బుచ్చిబాబు అభిషేక్ బోయిన్పల్లికి ఇచ్చినట్టుగా రికార్డు చేశారు. 2 సార్లుగా ఈ మొత్తాన్ని ఇచ్చామని, చెన్నైలో 10 కోట్లు ఒకసారి, అభిషేక్ బోయినపల్లి చెప్పిన అడ్రస్లో మరోసారి 15 కోట్లు రాఘవ మాగంటి సిబ్బందికి గోపి కుమార్ అని ఇచ్చినట్లు చెప్పిర్రు.
చెప్పు.
ఇదే విషయాన్ని గోపి కుమార్ అని తన వాంగ్మూలంలో స్పష్టత ఇచ్చారు. అందరు ఒప్పుకుంటారు, కవితకు ఒప్పుకుంటలేరు.
అందరూ కవిత ఒకటి.
మెయిన్
అందరు ఒప్పుకుంటారు. పైసల దంద ఏడికెళ్ళి మొదలైంది, ఎవరెవరికి తెలుసు, ఎవరెవరు చెప్పుకున్నారు, ఏ టైంలో ఎన్ని పైసలు ఎక్కడి నుంచి ఎవరి చేతికి అందినాయి అని మొత్తం ఉన్న కథ అంతా చెప్పిండ్రు. అందరు ఒప్పుకుంటారు. ఇక తప్పైంది సార్, ఇక జరిగిపోయింది సార్, మాగంటి చెప్పిండు, బుచ్చిబాబు చెప్పిండు, లచ్చిబాబు చెప్పిండు, వాడోడి చెప్పిండు.
అందరు చెప్పారు.
కానీ నేను కడిగిన ముత్యమోలే బయటకు వస్తా, నేను చెప్పా, నేను ఒప్పుకోను, అసలు ఈ లిక్కర్ స్కామ్కి నాకు సంబంధమే లేదని చెప్పేమో కవితక్క అంటది.
కర్త కర్మక్రియ ఆమె ఈమెనే
మొత్తం ఈమెనే చేపించింది. కేసీఆర్ని ఢిల్లీకి తీసుకుపోయి నాయనా నేను ఒకటి చేయబోతున్న పెద్ద ఘనకార్యము, ఇక వీడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఇక చేయబోతున్న దందాలు, ఇక వీడు ఒకడు వీడొకడు వీడొకడు అచ్చి బుచ్చి లచ్చి మాగంటి అని చెప్పి వీళ్ళని నాయనకు పరిచయం చేసింది కేసీఆర్కి.
పరిచయం.
చేసి ఏమైంది, మంచిగానే ఉందిగా బిడ్డ, మరి ఒక్కసారి లట్టుకుని అందుకునేటివి ఉన్నాయి ఇవన్నీ అని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత ఏమో చేసేటట్టుందని చెప్పి మళ్ళీ ఈయన హైదరాబాద్కి వచ్చినట్టు.
ఈ కంపెనీ పెద్ద
వస్తే మళ్ళీ ఏం చేసింది, ఇట్లా కాదురా మీరు హైదరాబాద్కి రండి అని మళ్ళీ ఢిల్లీలో ఉన్న వాళ్ళందరినీ మళ్ళీ హైదరాబాద్ తీసుకొచ్చి ఇంటికాడ ముచ్చట పెట్టి ఇక 100 కోట్ల డీల్ అయితే సప్పుడుగాక ఒప్పుకున్నారు.
తీసుకొచ్చింది.
ఒప్పుకున్న తర్వాత ఇక 50 కోట్లు అన్నారు. 50 అన్నాక మళ్ళీ 15 ఒకసారి 25 ఒకసారి చేసారు.
కంపెనీ మంచిగా ఉంది, పురోగతి మంచిగా ఉంది.
కంపెనీ మంచిగా ఉందా? ఇండో స్పిరిట్లో 33% వాటా కలిగి కవిత ఉన్నారు. కవితకు బినామీగా అరుణ్ పిల్లై వ్యవహరించారు.
అవును,
బినామీని మంచిగా దొరుకుతారా ఫస్ట్ వీళ్ళకు?
నమ్మకమైన వాళ్ళు.
ఢిల్లీ మద్యం వ్యాపారి గురించి అరుణ్ పిల్లై శరత్ చంద్రారెడ్డిని కలిసి చర్చించారని చెప్పిన ఈడీ. ఢిల్లీలో కొత్త మద్య విధానం రాబోతుంది. ఈ విషయంలో కేజ్రీవాల్, మనీష్ సిసోడియా కవితకు సహకరిస్తారని, అందుకు 100 కోట్లు ఇవ్వాలని అడిగారని అరుణ్ పిల్లై చెప్పినట్టు శరత్ రెడ్డి చెప్పిండు. పో అయ్యో గింత జరిగినాక కూడా
శరత్ కుమార్ మళ్ళీ కవితక్క మహిళా కోట్ల కింద నన్ను రిలీజ్ చేయమంటుంది.
ఇప్పుడు గిన్ని డీటెయిల్స్ అన్నీ ఎక్కడికక్కడ ఈడీ మొత్తం కూడా చెప్పుర్యా సిసోడియా, చెప్పుర్యా కేజ్రీవాల్, బుచ్చిబాబు, అరే లచ్చిబాబు, అరే చిన్నమ్మ పెద్దమ్మ అనుకుంటే ఇలా పేర్లన్నీ చెప్పి అందరితో అడిగితే వీళ్ళందరూ ఏం చేస్తారు, సార్ వాస్తవం ఇక అయితే ఇదే సార్, మేము దందా చేద్దాం అనుకున్నాం, ఈ దందాలకు పలానా వాళ్ళు పలానా వాళ్ళు ఉన్నారు, మేము అందరం కలిసి మా తైతక్క దగ్గరికి పోయినాం, పోతే అక్క కూడా ఓకే డన్ అన్నది, ఇట్లా ఇట్లా చూపించింది, ఇట్లా ఇట్లా అన్నది.
బుచ్చి
అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు తెలియదు అంటుంది సార్, మరి మాకేం సంబంధం సార్, మాకు సంబంధం లేదు సార్, వాస్తవం అయితే ఇదని చెప్పారు. కానీ కవితక్క ఏమంటుందంటే నాకు సంబంధమే లేదు, నాకు సంబంధం లేని విషయంలో నన్ను ఇరికిస్తుర్రు, నాకు సంబంధం లేని విషయంలో కావాలనే బీజేపీ ఆడుతున్నటువంటి నాటకం ఇదంతా అని చెప్పి కవితక్క ఎట్లా బట్టగాల్సి మీద వేయాలో అట్లా వేస్తుంది, అందరి మీద చేస్తుంది.
అట్లా వేస్తుంది, ప్రయత్నం చేస్తుంది.
కానీ అయితలేదు.
కానీ
ఎక్కడ బయటికి వస్తే కవితక్క వీళ్ళందరినీ మార్చి మళ్ళా 100 కాదురా ముండ కొడక 1000 కోట్లు ఇస్తా నా పేరే చెప్పకుర్రా అంటదో అని, అందుకే ఈడోళ్ళు వీళ్ళందరూ కలిసి బయటికి రానిస్తలేరు. ఇక ఇన్ని అయినాయి కదా, 4 తర్వాత ఏమవుతుందో చూద్దాం.
ఆధారాలు మాయం చేస్తుంది.
ఓ నిజంగా తిహార్ జైలుకు కవితను పంపిస్తే చట్టము బతికే ఉన్నది, చట్టము కళ్ళు నిజంగా ఎవరు కప్పలేదు, అందరికీ సమానమే.
తిహార్ జైలు పరిచయం అయింది అక్కకు,
పరిచయం అయింది ఆ సమ్మర్ హాలిడేస్లో పరిచయం అయింది.
పరిచయం అయింది, పరిచయం.
సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి కన్నా మరి 4 తర్వాత ఏమైతే చూద్దాం. ఇక
మరి భయపడి మరి నాకు ఇవ్వమంటుంది కదా, బెయిల్ ఇవ్వమంటుంది.
బెయిల్ ఇస్తారో లేదో 4 తర్వాతనే అన్న.
మహిళా కోట కింద ఇవ్వమంటుంది ఆమె.
మహిళా కోట కింద ఇవ్వచ్చు, నువ్వు సామాన్య మహిళ అయితే నీకు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు,
ఓ సీఎంకి సంబంధించినప్పుడు గతంలో ఆయన బిడ్డవు, మళ్ళీ నువ్వు చదివిన చదువు కూడా బయట దేశాలలో మంచిగానే చదువుకొని వస్తుంది.
అవును. ఇలాంటి కేసులలో కూడా మహిళా కోటలు ఉంటాయని అనుకుంటున్నాం.
ఇలాంటి కోటలు కూడా మహిళకు ఉంటాయి, కానీ సూత్రధారివే నువ్వుగా, సూత్రధారివే నువ్వు.
అది
ఇక నమస్తే తెలంగాణకు పోదాం.
ఇది చదివినా.